ఏపీలో ఎన్నికల్లో బాలినేని గారి ఇష్యూ అనేది ఒక పెద్ద చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా ఈ యొక్క కేసులో కనుక వీవీప్యాట్లకి ఈవీఎంలకి తేడా కనుక సరిపోకపోతే రాష్ట్రంలో ఒక విప్లవం రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఇక్కడ తప్పు చేసిందని క్లియర్గా తెలిసిపోద్ది. అందుకోసమే తమ యొక్క బండారం ఎక్కడ బయటపడుద్ది అని చెప్పేసి వాళ్ళు హైకోర్టుకి ఆశ్రయించి దీన్ని అంతా కవర్ చేయడానికి అయితే చూస్తూ ఉన్నారనమాట. అయితే రీసెంట్గా వస్తున్న సమాచారం ప్రకారం ఏంటి అంటే ఎన్నికలైన ఇరవై రోజులకే ఈవీఎంలో ఉన్న డేటా మొత్తం డిలీట్ చేశారంట. అంటే ఆ డేటా మొత్తాన్ని కాల్చివేస్తారు వీవీప్యాట్ స్లిప్ని. ఒకవేళ వీవీప్యాట్ల స్లిప్లు కనుక కాల్చివేసినట్లు హైకోర్టుకి చెప్తే మరి హైకోర్టు ఫర్దర్గా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పేసి కొన్ని వాదనలు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక వ్యక్తికి, ఒక అభ్యర్థికి నలభై ఐదు రోజుల వరకు వీవీప్యాట్లు అందుబాటులో ఉంచాలి. ఎందుకంటే ఎలక్షన్ మీద ఏమైనా డౌట్లు వచ్చినా కానీ ఎలక్షన్లో పారదర్శకత యొక్క పారదర్శకత నిరూపించుకునేందుకు ప్రతి ఒక్క అభ్యర్థికి అవకాశం ఉంటుంది. ఇలాంటి సందర్భంలో మరి ఎలక్షన్లో ఒక నలభై ఐదు రోజులు కాకుండా ముందే ఎందుకు డేటా డిలీట్ చేస్తారు అని హైకోర్టు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇది సుప్రీంకోర్టు గైడ్లైన్స్కి, ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ కూడా విరుద్ధంగా వాళ్ళు డేటా ట్రాక్ చేశారు కాబట్టి ఒకవేళ ఆ డేటా లేకపోతే ఏపీలో రీపోలింగ్ నిర్వహించడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి రాజకీయ నాయకులు, రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా ఎన్నికల కమిషన్ విధి ఏంటంటే నలభై ఐదు రోజుల వరకు దాచిపెట్టాలి. దాచిపెట్టకన్నా ముందే దాన్ని డిలీట్ చేసిందంటే ఇక్కడ ఏదో అనుమానాలు జరిగింది, ఎలక్షన్ కమిషన్ ఏదో తప్పుడుగా వ్యవహరించి ఈవీఎంల ట్యాంపరింగ్కి సహకరించింది అన్న వాదనలు అయితే బలపడుతున్నాయి. ఏదేమైనా కానీ బాలినేని గారు పోరాటం అనేది ఒకవేళ వీవీప్యాట్ లేకపోతే ఏపీలో మరొకసారి రీపోలింగ్ జరగడానికి అవకాశం ఉందని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి.